హలో అండి, ఈ వర్షానికి వేడి వేడిగా రోడ్ సైడ్ బండి మీద వేసే మెత్తటి పకోడీని మన ఇంట్లోనే చాలా సింపుల్గా టేస్టీగా చేసుకొని తింటే ఎలా ఉంటుంది చెప్పండి. మరి ఇంకెందుకండి ఆలస్యం, రండి పకోడీ వేసి ఒక పట్టు పట్టేద్దాం.
ముందుగా ఒక బౌల్ తీసుకుని పావు కేజీ శనగపిండి, టేబుల్ స్పూన్ జీలకర్ర, 2 టేబుల్ స్పూన్ల పచ్చిమిర్చి తరుగు, 2 టేబుల్ స్పూన్ల కరివేపాకు తరుగు, పావు టేబుల్ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ వంట సోడా, పావు టీ స్పూన్ పసుపు, కట్ చేసిన 150 గ్రాముల ఉల్లిపాయ ముక్కలు. ఈ పకోడీకి ఉల్లిపాయ ముక్క ఈ సైజు ఉంటేనే బాగుంటుందండి, అందుకు కాబట్టి ఇలా కట్ చేశాను. ఇప్పుడు ఇందులోనే కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ మనకు కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకుందాం.
చూసారు కదండి, మనకి పిండి ఇలా జారిపోతూ ఉండాలి. చూడండి, ఈ కన్సిస్టెన్సీ మనకి కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఈ పిండిని పక్కన పెట్టేసుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుందాం.
ఆయిల్ వేడైందండి. మనం మెత్తటి పకోడీ వేసుకునేటప్పుడు ఆయిల్ని బాగా వేడి చేసుకోవాలి. స్టవ్ని హై ఫ్లేమ్లోనే ఉంచుకొని మెత్తటి పకోడీ వేసుకోవాలి. అప్పుడే మనకి లోపలికంతా చక్కగా బాయిల్ అవుతుంది. ఇప్పుడు పకోడీ వేసుకుందాం. ఇలా వేసుకున్నాం కదండి, ఒక 2 నిమిషాలు కదల్చకుండా అలాగే వదిలేద్దాం. లేదంటే మనకి ఉల్లిపాయ ముక్కలు ముక్కలు సపరేట్ అయిపోయి పిండి సపరేట్ అయిపోతుంది. 2 నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు మెల్లిగా కిందకి పైకి టర్న్ చేసుకుంటూ పకోడీని ఫ్రై చేసుకుందాం. మన ఇంట్లో స్టవ్లు కాబట్టి స్టవ్ని హై ఫ్లేమ్లోనే పెట్టుకొని చేసుకోవాలండి. మీ దగ్గర బాగా మంటుండే స్టవ్లు ఉన్నాయనుకోండి, కొంచెం పెద్ద స్టవ్ మీద చేసేటట్లయితే స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోండి. చూసారు కదండి, ఎయిర్ బబుల్స్ అనేవి తగ్గినాయి అంటే మనకి పకోడీ అనేది కరెక్ట్గా వేగినట్లు. ఇప్పుడు మనం ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు మిగిలిన పకోడీని కూడా వేసుకుందామండి. చూసారు కదండి, ఈ పకోడీ కూడా చక్కగా వేగింది. ఇప్పుడు ప్లేట్లోకి తీసేసుకుందాం. మీరు కూడా నేను చేసిన పద్ధతిలో ఒకసారి చేసి అది ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.